హాయ్ అండి అందరికీ, welcome back to Surishiraj vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చి పెసరపప్పు టమాటో టమాటాతో munagaku sambar ఎలా చేయాలో చూద్దాము. లాస్ట్ టైం ఇంతకుముందు ఒక షార్ట్లో అయితే అంటే ఈ విధంగా కాకుండా వేరే విధంగా పచ్చిమిర్చితో munagaku sambar ఎలా చేయాలని చూద్దామని పెట్టినాను. ఇదైతే పచ్చిమిర్చి వేసే పడకుండా మిరప్పొడితో చేసేది ఎలా చేయాలో చూద్దాము. munagaku అనేది హెల్త్కి చాలా మంచిది. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కప్పుతో రెండు కప్పుల టమాటాలు తీ పెసరపప్పు అయితే తీసుకొని బాగా కడిగి వాష్ చేసుకొని అందులో మూడు టమాటాలు తీసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఆ గ్లాస్ కొలతతోనే నాలుగు గ్లాసు రెండు కప్పులకి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిలు కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూతకి లదర పెట్టుకొని కుక్కర్ అయితే పెట్టేసి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టేవాలి. పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి అందులోని గాలి అంతా నార్మల్గా పోయేంత వరకు వదిలేవారు. ఇంకా పోయిన తర్వాత ఆ కూరలోకి ఆనియన్స్ టమాటాలు అయితే కట్ చేసుకొని ఇంకొక పక్క అయితే munagaku అయితే వలిచి పెట్టుకోవాలి. వలిచి పెట్టుకొని ఇంత లోపల అయితే గాలి అంతా నార్మల్గా పోయిన తర్వాత పప్పుని అయితే తీ మూత అయితే తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి సపరేట్గా. ఇంకొక పక్క అయితే కూరలోకి చిన్న పాత్ర తీసుకొని అందులోకి ఆయిల్ పోసి ఆవాలు పప్పు జీలకర్ర వేసి వేగిన తర్వాత ఆనియన్స్ చిన్న చిన్నదిగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అందులో కొద్దిగా ఇంగు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వచ్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకొని కరివేపాకు అనేది చిట్టపట్లాడాలి. చిట్టపట్లాడేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు కూడా వేసిన తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత అందులోకి పులుపు కానీ చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని తొక్కలు నార్లన్నీ గింజలన్నీ తీసేసి బాగా వాష్ చేసుకొని నానపెట్టుకోవాలి. నాది నానే లోపల అయితే కూరలోకి ఇంత లోపల అయితే టమాటాలు అయితే వేగిపోతుంది. టమాటాలు అనేది బాగా వేగిన తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఇంకొక పక్క పులుపునైతే కలుపుకొని తొక్క సపరేట్ చేసుకొని ఇంకా చింతపండు రసాన్ని అయితే కూరలు ఈ టమాటాలోకి పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొక పక్క అయితే పప్పు అయితే ఉంది కదా, ఇది గుత్తి కట్టబెట్టి ఎనిపే పని లేకుండా స్మాషర్ పెట్టే పని లేకుండా బాగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి గరిటెతోనే ప్రెస్ చేసినట్టు స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోపల అయితే ఈ పులుపు కూడా కొద్దిగా కూరకు పడుతుంది కాబట్టి ఈ పులుపుని బాగా కలుపుకొని ఈ చింత టమాటాలు పులుపు కలిపి పెట్టిన దాన్ని తీసుకెళ్ళి పప్పులో పోసుకోవాలి. పోసుకొని అయితే పప్పునైతే బాగా కలుపుకొని అందులో మనం తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ అయితే పోసుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకొని ఒక మీకు ఎంత నీళ్ళు అంటే మీరు తినే విధానాన్ని బట్టి చిక్కగా కావాలంటే చిక్కగా, పలచగా కావాలంటే పలచగా పోసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కూర అయితే కన్సిస్టెన్సీ అయితే రెడీగా పక్కన చేసుకొని కలుపుకోవాలి. నా మేమైతే చిక్కగా తింటాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ మాకు సరిపోతుంది. కలుపుకున్న తర్వాత ఆ కూర అయితే పొంగు రానివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్కి మనం ముందుగా వలిచి పెట్టుకున్నాం కదా మునగాకు, మునగాకు పువ్వులు వీటన్నిటి కలిపి ఈ కూరలో వేసుకొని కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటైతే బాగా మగ్గనివ్వాలి. మగ్గ అంటే మగ్గ పనిలేదు, ఒక ఆవిరి టూ మినిట్స్ ఉందంటే మునగాకు బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయితే అంతే ఎంతో tasty గా ఉండే పెసరపప్పు టమాటా మునగాకు sambar అయితే రెడీ. చాలా బాగుంటుంది, ఎంతో tasty గా ఉంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మునగాకు అయితే హెల్త్కి చాలా మంచిది. వారానికి రెండు మూడు సార్లు తిన్నా కూడా ఏం తప్పులేదు. మునగాకులో ఐరన్, కాల్షియం బాగుంటుంది. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ తినచ్చు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకంటే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friend.